కృష్ణ బెల్లంపల్లి నుండి. ఓకే, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్ నుండి అడగండి.
అయ్యగారు వందనాలు.
వందనాలు బాబు.
అయితే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు క్రైస్తవులు వాస్తు శాస్త్రాన్ని పాటించవచ్చా, లేకపోతే పాటించకుంటే ఈ వాస్తు దోషం ఏమైనా క్రైస్తవులే పడుతుందా?
బాబు, నేను ఈ విషయానికి ఇంతకుముందు వంద సార్లు సమాధానం చెప్పాను. వాస్తు శాస్త్రము మనకు లేదు.
ఆ,
వాస్తు అనే శాస్త్రానికి మూలము అష్టదిక్పాలకులున్నారనే నమ్మకం.
ఉమ్,
మనకు అన్ని దిక్కులను పరిపాలించేది యేసయ్య మాత్రమే.
ఉమ్,
హిందువుల నమ్మకం ప్రకారం వాయుదేవుడు వాయువ్యానికి అధిపతి, అగ్నిదేవుడు ఆగ్నేయానికి అధిపతి. ఇలాగ శని ఒక దిక్కు, ఇంద్రుడు ఒక దిక్కు, వరుణుడు ఒక దిక్కు, ఎనిమిది దిక్కులను ఎనిమిది మంది దిక్పాలకులు పరిపాలిస్తుంటారు అనేది పునాది. దాని మీద ఆధారపడిందే వాస్తుశాస్త్రం.
ఆ,
దిక్కులన్నీ నిర్మించినది నీవే అని అంటాడు కీర్తనకారుడు బైబిల్లో.
ఆ,
అన్ని దిక్కులా మనకు యెహోవా దేవుడు, త్రియేక దేవుడు, యేసు ప్రభు ఉన్నారు కనుక మనకు వాస్తు లేదు. కానీ మనం ఇండియాలో ఉన్నాము కనుక రేపు నీవేదన్నా ఇబ్బంది పడి నీ ఇల్లు అమ్ముకోవాలంటే ఆ ఇల్లు ఎవడు కొనడు వాస్తు విరుద్ధంగా కడితే.
అయ్యగారు. ఆ, అవును అవునా
ఇది వాస్తు సరిగా లేదని ఎవడు నువ్వు అక్క మనము మిడిల్ క్లాస్ పీపుల్ ఒకవేళ మనం అక్కడికి ఏదన్నా అవసరం వచ్చి ఒక అమ్మాయి పెళ్లి కొరకు, దేని కొరకు, వ్యాపారం కొరకు, దేని కొరకు మనం ఇల్లు అమ్ముకుందామంటే ఎవడు కొనడు వాస్తు విరుద్ధంగా ఉంటే.
అవును అయ్యగారు.
మనకు నమ్మకాలు ఉన్నందుకు కాదు, దేశానికి నమ్మకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ దిక్కు వంట పొయ్యి, ఇటువైపు ఏమో నీళ్లు ఉండే జ జలాశయము, ఇటువైపు ఏమో ప్రధాన గుమ్మం ఉంటే మంచిది అని చెప్తున్నారు. మనకు అన్ని దిక్కులా ఏసయ్య ఉన్నప్పుడు వాడు చెప్పిన దిక్కు కూడా ఏసయ్య ఉంటాడుగా, అక్కడ ఉండడా ఏసయ్య?
అవును అవును
ఇప్పుడు వాడేదో ఈ దిక్కు వేరే దేవుడు ఉంటాడని వాడు చెప్పినందుకు మన ఏసయ్య లేకుండా పోతాడా?
ఉంటాడు ఉంటాడు
పోడు కదా.
ఉంటాడు అయ్యగారు.
మరి గనక వాడు ఏదన్నా చెప్పని అన్ని దిక్కులు నాకు ప్రభు ఉన్నాడనే నమ్మకంతో ఒక మినిమం రూల్స్ పాటించు. ఖచ్చితంగా వాస్తు అంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే ఏ ఇద్దరు వాస్తు పండితులు కూడా ఏకీభవించరు.
ఆ, అవును
ఒకడు బాగుందన్నది ఇంకోటి వచ్చి చాలా పరమ చండాలంగా ఉంది, ఎవర్రా ఇది కట్టిందని అంటాడు. వాడు వాస్తు పండితుడే, వీడు వాస్తు పండితుడే, ఇద్దరు ఏకీభవించరు. కాబట్టి మనం డీప్గా వెళ్ళక్కర్లే, కనీసం గాలి వెలుగు వచ్చేటట్టు ఏదో మినిమం మనం చూసుకొని కట్టుకుంటే రేపు అవసరం వచ్చినప్పుడు అమ్మాలంటే ఎవడైనా కొనేటట్టు ఉంటుంది. లేకపోతే మనం ఉన్నంతసేపు ఏసై రక్తం చల్లుకుంటాం, మనం బాగానే ఉంటాం బాగానే ఉంటాం మనం. కానీ ఏదైనా అవసరమో చమ్ముదామనుకున్నప్పుడు ఇబ్బంది ఏర్పడుతుంది. అందుకోసం మినిమం పాటించమని నేను చెప్తున్నాను. అక్కడ అష్టదిక్పాలకులు ఉంటారని కాదు, శుభాలు వస్తాయని కాదు, దరిద్రం వస్తుందని కాదు. వాస్తు శాస్త్రం చెప్పే పండితులు చాలామంది చినిగిపోయిన పంచే మాసికేసుకొని కట్టుకుంటారు.
అవును అయ్యగారు.
వాస్తు నీకు తెలుసు కదా బాబు, గుమ్మాలు కిటికీలు అటు ఇటు మార్చుకొని ఇంట్లోకి లక్ష్మిని తెచ్చుకోవచ్చు కదా అని నేను అడిగాను వాళ్ళను.
ఆ,
అడిగితే ప్రారంధం అండి, పూర్వజన్మ కర్మ మరి భరించాలి కదా అంటే, పూర్వజన్మ కర్మ భరించాలి కనుక వాస్తు ఎటు తిప్పినా ప్రయోజనం లేదన్నమాటే కదా.
అవునవును.
సెల్ఫ్ కాంట్రడిక్షను.
ఆ,
ఇలా చేస్తే లక్ష్మి వస్తుంది అన్నవాడి ఇంట్లోనే దరిద్రం ఉంటుంది. కాబట్టి టూ డీప్గా వెళితే నిష్ప్రయోజనం, దానివల్ల టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. ఈ వాస్తు పండితులు ఈ గుమ్మం అటు పెట్టు, ఈ గుమ్మం ఇటు పెట్టు అంటాడు, ఇంకొకడు వచ్చి మళ్ళీ అటుగా ఇటు పెట్టు అంటాడు, ఇల్లంతా కూలగొట్టి మళ్ళీ కొత్తిల్లు కట్టినంత ఖర్చు అవుతుంది, అయినా దరిద్రం పోదు.
అవును అయ్యగారు.
మీరు అది ఏం పట్టించుకోకండి, మనకు అన్ని దిక్కులా యేసయ్యే ఉన్నాడు. మంచి దైవజనుని పిలిపించుకొని ఇంట్లో స్తుతి ఆరాధన పెట్టుకొని మామూలు నీళ్లు ప్రార్థన చేసి యేసురక్తం చేయమని ఇల్లంతా చల్లుకొని ప్రతిరోజు ఉదయం కుటుంబ ప్రార్థన, రాత్రి కుటుంబ ప్రార్థన, ఏకాంత ప్రార్థన, స్తుతి ఆరాధన, అగ్ని లాంటి ప్రార్థన అక్కడ పెట్టండి.
ఆ,
కుటుంబ బలిపీఠం కట్టండి, అన్ని దిక్కులకు ఉన్న అన్ని దయ్యాలు పారిపోతాయి.
ఆ.
అష్టదిక్పాలకుడు, అష్టదిక్కులకు పాలకుడు మన యేసయ్య నిరూపించండి. ఏనాయనా మనకు అది అవసరం లేదు.
ఓకే అయ్యగారు, thank you thank you.
భవిష్యత్తులో అమ్మాల్సి వస్తే ఎలాగానే ముందు చూపుతో మినిమం దిక్కులు మరీ వాస్తు విరుద్ధంగా కట్టొద్దు, కడితే వాడు కొనడనే పాయింట్తో మినిమం మనం పాటిస్తాం తప్ప మనకు ఆ నమ్మకాలు లేవు.
Okay
okay brother, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.
ఆ, చాలా వందనాలు.
రైట్.